హాయ్ ఫ్రెండ్స్, నేను ఒకటి అమ్మవారు పోషవ తల్లి పాట పాడతాను, ఎలాగున్నదో చెప్పండి. గిర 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 తిరిగినవమ్మ, గిరికరాళ్ళ బండెక్కినవమ్మ, రాకెలేని వారికి పోస రాకె తీసి రాకేసినవమ్మ, రూపులేని వారికి పోస రూపు తీసి రూపేసిన, హంస పలుకులు పలుకుతివే, సిల్క పలుకులు పలుకుతివే, జననీ లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి, ఆడి శక్తివే అమ్మవారువే పోషవ్వ తల్లి. అగ్గిల పుట్టిన గండ శక్తి, బొగ్గుల్ల పుట్టిన బుగ్గ పోషమ్మ, పార్వతి బిడ్డ పరంజ్యోతి ఎలా బయలెల్లుతుంది శంకరుని మీదికి. మొరే శంకర, మా మమ్మీని అగ్గిల కాల్చిన అఖండ జ్యోతిని నేను పుట్టినాను, నీకు మూడు ఆకులు వస్తే నాకు ఏడు ఆకులు వస్తాయి అని అమ్మవారు పోషవ్వ తల్లి, నల్ల పోషవ్వ తల్లి ఎలా బయలుదేరుతుంది. ఆలల్లలల్లలల్ల అరకిస్త వాసుదేవ ఆలల్లలల్లలల్ల, బొగ్గుల్ల ఊట్టింది ఆ బుగ్గ పోషమ్మ, బొగ్గుల్ల ఊట్టింది అగ్గీల ఊట్టింది ఆ కండ జ్యోతి ఆమె అగ్గీల ఊట్టింది. హాయ్ దోస్తు, ఈ పాట నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నన్ను మీరందరూ కలిసి ఆదరించాలి. పోషవ్వ తల్లి మనందరినీ ఆదుకునే తల్లి, వెయ్యి కండ్ల తల్లిని. ఎందుకంటే నేను యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు మా ఇంటికి ఖర్చు పెట్టుకోను, పోషవ్వ తల్లి గుడికే ఖర్చు పెడతాను. అందుకని నాకు పుణ్యం కలగాలి, మీకు పుణ్యం కలగాలంటే తప్పకుండా నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది అనుకుంటున్నారు ఈమె యూట్యూబ్ ఛానల్ వల్ల డబ్బులు రావు. నేను అనుకుంటాను తప్పకుండా డబ్బులు వస్తాయి, నా మనసు చెప్తుంది. తప్పకుండా నేను పోషవ్వ తల్లి గుడి కట్టి అనున్నా తప్పకుండా కట్టిస్తాను. అది ధైర్య దైవ నిర్ణయం, దాన్ని ఎవరు కూడా మార్చలేరు. కాబట్టి మీరు తోచిన సాయం చేయండి. మీరు తోచిన సాయం అంటే డబ్బు సాయం కాదండి, ఖాళీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ పోషవ్వ తల్లి వెయ్యి కండ్ల తల్లి, అందులో ఒక కన్ను మీ ఇంటి మీద మీ పిల్లల మీద వేసి చల్లని తల్లి చక్కగా కాపాడుతుంది. తప్పకుండా నా ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.